ఈ పరిశుద్ధమైనటువంటి మందిరం అని మనం దీన్ని పిలుస్తున్నామే, ఈ పరిశుద్ధమైన మందిరంలోనికి ఎవరు వెళ్తారంటే మాజీ పాపులు వెళ్తారు. ఎవరు? మనందరం మాజీ పాపులమే. ఎక్స్ఎమ్మెల్యే మనం. ఎవరుమే? ఎక్స్ సిన్నర్స్ మనం, మాజీ పాపులం మనం. మాజీ పాపులమైన మనల్ని పరిశుద్ధ స్థలములోనికి తీసుకెళ్తున్నాడు. మనం ఒకప్పుడు ఎవరమి? మాజీ పాపులమే. అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఎవరమో తెలుసా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము, లేకపోతే ఒక పని చేద్దాం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2:19లోకి వెళదాం ముందు. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2:19. మనం ఎవరమే? కాబట్టి మీరు ఇక మీదట
పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను
పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను
దేవుని ఇంటి వారునై ఉన్నారు.
దేవుని ఇంటి వారు అయి ఉన్నాం. మనం ఇప్పుడు ఏమై ఉన్నాము? మీరు ఈ మధ్యకాలంలో ఒక డైలాగ్ విన్నారా? Pawan Kalyan deputy chief minister, ఏ నియోజకవర్గం? పిఠాపురం. ఒక జోక్ వచ్చింది, పిఠాపురం తాలూకా అని వచ్చిందా? మీరు వినుంటారు, పిఠాపురం తాలూకా. ఆ తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో మేము పలానా పాసగారి తాలూకా అంటే పలానోళ్ళు బంధువులు అని అర్థం. దేవుడు నీతో చెబుతున్నాడు, నువ్వు నా తాలూకా మనిషివి. దేవుని ఇంటి వారిమయ్యామంట మనం. ఎందుకు దేవుడు మనల్ని తన ఇంటి వారిగా చేసుకున్నాడో తెలుసా? ఆయన్ని ప్రదర్శించటానికి, ఆయన్ని చూపించటానికి. అమ్మా ప్రియమైన అక్కల్లారా, చెల్లెల్లారా, నేను ఈరోజు చాలా నిజంగా చెబుతున్నాను, మీ జీవితంలో ఎన్నడూ వినని మాటలు మీకు చెప్తాను. మీ జీవితంలో మీరెన్నడూ ఆలోచించని విధంగా మీతోటి నేను ఆలోచింప చేసేటట్లు ప్రయత్నం చేస్తాను. నేను ఎవరినో తెలుసా? ఇప్పుడు నేను ఎవరిని? ఇప్పుడు దేవుని ఇంటి వారిని. అయితే ఇంతకుముందు నేను ఎవరినో తెలుసా? రోమీయులకు రాసినటువంటి పత్రికలోనికి రండి. నేను ఇంతకుముందు ఎవరిని? రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 6 నుండి 10 వచనాల వరకు చదివితే, టైం లేదు, నేను అక్కడక్కడ చదువుతాను, మీరు పెన్నుతో అండర్లైన్ చేసుకోండి, లేకపోతే జ్ఞాపకం చేసుకోండి. నేను ఎవరిని అంటే నేను బలహీనుణ్ణి. 7వ వచనంలో నేను ఎవరిని అంటే భక్తిహీనుణ్ణి. 8వ వచనంలో నేను ఎవరిని అంటే పాపిని. 10వ వచనంలో నేను ఎవరినంటే శత్రువుని. ఎన్ని లక్షణాలు ఉన్నాయి ఇక్కడ? నాకు 4. ఎవరెవరు నేను? నేనెవరిని? బలహీనుణ్ణి, భక్తిహీనుణ్ణి, పాపిని, శత్రువుని.
బలహీనుణ్ణి, భక్తిహీనుణ్ణి, పాపిని, శత్రువుని, ఇలాంటి లక్షణాలు కలిగిన నన్ను తన ఇంటివాడిగా చేసుకున్నాడంట. ఎంత ఆశ్చర్యమో చూడండి. ఇలాంటి విలక్షణమైనటువంటి లక్షణాలు నాలో ఎగబాగుతూ ఉన్నాయి. బలహీనుణ్ణి, ప్రతి విషయంలో బలహీనుణ్ణి, భక్తి లేదు, భక్తిహీనుణ్ణి, దేవుడి దృష్టిలో పాపిని, దేవుడికి శత్రువుని. అలాంటి నన్ను యేసు ప్రభు వారు తన ఇంటి వారిగా చేసుకున్నాడంట. హల్లెలూయా. దేవుడు నిన్ను తన ఇంటి వారిగా చేసుకున్నాడు. ఇంతటితో బాగానే ఉంది. రెండవ మాట మీ దృష్టికి నేను తీసుకొస్తాను రండి. ఇదే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం చూడండి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 14వ వచనంలోనికి రండి. 3:14లో ఏ తండ్రిని బట్టి ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబాన్ని పిలువబడుచున్నదో ఆ తండ్రి. పరలోకంలో ఒక తండ్రి ఉన్నాడు. ఆ తండ్రికి మనం ఏమయ్యామంటే పిల్లలమయ్యాం. బలహీనులము, పాపులము, భక్తిహీనులము, శత్రువులమైన మనల్ని ఆయన తన ఇంటి వారిగా చేశాడు. ఇప్పుడు ఆ ఇంటికి యజమాని ఎవరు తెలుసా? ఆయనే. ఆయనే మన ఆయన. దేవుడు నాకు ఏమయ్యాడంటే తండ్రి అయ్యాడు. మిత్రులారా జాగ్రత్తగా ఆలోచించండి. దేవుడు నాకేమయ్యాడంటే తండ్రి అయ్యాడు. ఇప్పుడు నేనేమయ్యానో తెలుసా? యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనానికి గనక మీరు వచ్చినట్లయితే నేనేమయ్యానో తెలుసా? ఎందరు తనను అంగీకరించెదరో, అనగా తన నామమందు విశ్వాసముంచు వారందరికీ ఆయన పిల్లలగుటకు ఆయన ఏమిచ్చాడు? అధికారం ఇచ్చాడు. బాగా వినండి, వింటున్నారా? ఏమంటున్నారు? మనం ఎవరమి? బలహీనులము, భక్తిహీనులము, పాపులము, శత్రువులము. ఇప్పుడు దేవుడు సిలువ కార్యం ద్వారా నన్ను ఏం చేశాడంటే తన ఇంటి వారిగా చేసుకున్నాడు. నెంబర్ 1. నెంబర్ 2, ఆయన నాకేమయ్యాడు? తండ్రి అయ్యాడు. యోహాను రాసిన సువార్త 1:12 ప్రకారం నేను ఇప్పుడు ఏమయ్యాను? ఆయన పిల్లలమయ్యాము. ఆయన పిల్లలమయ్యాము. నాలుగో మాట చెబుతాను, పిల్లలమే కాదు, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో 16, 17 వచనంలో గనక మీరు గమనించినట్లయితే, రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 16, 17 వచనాలను గనక మనము గమనించినట్లయితే ఏముంటది అక్కడ?
మనము దేవుని పిల్లలమని
మనము దేవుని పిల్లలమని
ఆత్మ తానే మన ఆత్మతో,
ఆత్మ తానే మన ఆత్మతో చెప్పుచున్నాడు.
మనము పిల్లలమైతే వారసులము.
మనము పిల్లలమైతే అబ్బబ్బబ్బబ్బబ్బా, మనం వారసులమే.
వారసులమే మనం, వారసులమే. బాగా వినండి. నువ్వెవరవో తెలుసా? దేవుని ఇంటి దానివి, దేవునికి కుమార్తెవు, కుమారుడవు. ఆయన నీకేమై ఉన్నాడో తెలుసా? తండ్రి అయి ఉన్నాడు. ఇప్పుడు నువ్వు పిల్లవాడివై ఉన్నావు. రేపొద్దున నువ్వేమవుతావంటే వారసురాలు అవుతావు, వారసుడు అవుతావు. ఇంత పని ఎందుకు చేస్తున్నాడు ఆయన? నన్ను ఎందుకు ఆయన కొడుకుగా చేసుకుంటున్నాడు? ఆయన ఎందుకు నాకు తండ్రిగా ఉంటున్నాడు? ఆయన ఎందుకు నాకు వారసుడు అనేటటువంటి ఆధిక్యతనిస్తున్నాడంటే మనుషుల ఎదుట నా సత్క్రియలను చూపించటానికి. నా మాటలు అర్థమవుతున్నాయా? ఎందుకు ఇంత పెట్టుబడి, ఎందుకు ఇంత పెద్ద కాలేజీ నారాయణ చైతన్యలో ఎందుకు చదివిస్తున్నాడు? పిల్లోడు ఎంసెట్లో, ఐఐటిలో, నీట్లో ర్యాంక్ కొట్టాలని. దేవుడు ఎందుకు నిన్ను తన కొడుగ్గా చేసుకున్నాడు? నువ్వు శత్రువువి, బలహీనుడివి, పాపివి, భక్తిహీనుడివి. ఎందుకు దేవుడు ఇంత ప్రేమిస్తున్నాడు? ఎందుకు ప్రేమిస్తున్నాడంటే మనుషులు మీ సత్క్రియలు చూచి పరలోకంలో ఉన్న మీ తండ్రిని అదండి.